ఆ? ఆడ చెప్పులే. ఆ? ఆ?
పిదప రామిరెడ్డి గారు,
ఆ?
గారు, శ్రీ పిదప రమేష్ రెడ్డి గారు, సన్నా వీరారెడ్డి గారు, రిటైర్డ్ ఎస్ఐ గారు, కందులాపురం. ఎనిమిదవ బహుమతి 3000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు శెట్లం చిన్న నిమలయ్య, సతీమణి లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు. అమ్మింగ్ వస్తుంది చూడాలి. Sound system.
Start చేయలేదు ఇంకా.
లేపిండు పెద్ద బీడి.
అవి ఆల్రెడీ పోయి వచ్చినట్టున్నాయి.
పోలేదా?
ఆ.
కూలింగ్ అవుతుంది, ఇంకా స్టార్ట్ కాలే బండ లాగలేదు. ఏముంది ఇంకా పూజ చేసే బండ.
బండి అది.
అన్వేష్ గారు, సింగరపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండి. లేగదొడలు ఇవి. కాబట్టి ఆ తదుపరి ఆరవ జతగా శ్రీ గోగర్భ రామానంద స్వామి ఆశీస్సులతో ఏదేసి హరికృష్ణ యాదవ్ గారు, రాయపాడు కమ్మాయి, పలాస రమేష్ గారు, పాపినేనిపల్లి రెడీగా ఉండాలి. ఆరో నెంబర్ 5 పోటీకి విచ్చేస్తున్నాయండి. ఆరో నెంబర్ రాయపాడు వారు రెడీగా ఉండాలి.
ఏం
హరికృష్ణ యాదవ్ గారు, రాయపాడు కమ్మాన్, పలాస రమేష్ గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు
చిన్న కోళ్ళు, చిన్నది జూనియర్ సీనియర్ చిన్నది. అది ఈ ఊరు ఏ ఊరు తెలిసినోడు వాడిని చూసినాను ఇంతకు ముందు. ఎవరు మన సైడ్ వాడు వీడు. జూనియర్ సీనియర్ కాదు ఇది.
రాయపాడి అయ్యి రాయపాడి.
సీనియర్ ఇలా ఉంటాయి, జూనియర్ కేటగిరీ ఇది, సీనియర్ కేటగిరీ ఎట్లా
ఎదురుతున్నాయి.
యాదవ్ గారు, రాయపాడు కమ్మాన్, పలాస రమేష్ గారు. అబ్బో కేకా హా కేవో కేకా హా హా.
వెంకట పల్లవి గారు, అన్వేష్ గారు, సింగరపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలోనే. కేకా! ఆ! కేకా!
చిన్న లాగుతున్నా.
జూనియర్, సీనియర్ వేరుంటాయి.
కేవో కేకా! ఆ! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 37 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 4 మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 29 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి ఆరో జత వారు హరికృష్ణ యాదవ్ గారు రాయపాడు కంబైన్, పలాస రమేష్ గారు పాపినేనిపల్లి వారు రెడీగా రావాలి. ఆ తదుపరి ఏడవ జత పోటీ నుండి విరమించుకున్నారు కాబట్టి కోలమారి రంగారెడ్డి గారు ఆకవీడు వారు ఏడవ జతగా రావాలండి.
ఏమన్నా నీకు పందెం రాదు కానీ.
ఆ టైంలో ఎన్ని రౌండ్లు కొడితే అన్ని రౌండ్లు.
ఆహా! కేకా! ఆహా!
ఎడ్ల పందాలు చూడాలంటే కొట్టకుండా తీసుకుపోతారు అరుపులతో. ఆ బండ కూడా పెద్దది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకట పల్లవి గారు, అన్వేష్ గారు, సింగరపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత 1678 అడుగుల 5 ఇంచులు లాగి, అనగా ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో 178 అడుగుల 5 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వస్తాడు ఒకటి.
ఏది?
ఎద్దుల కాడ
కరువు అయిపోయినాయి.
పిహెచ్ అది.
ఆయన ఎవరయ్యా? ఇప్పుడు వాడు మా ఫ్రెండే అన్నాడు. బ్లూ కలర్ ఎత్తుకోబోతుంది చూడు.
ఎవరు? ఆ,
సభ్యులు 6 మంది, 3 చల్లాకోలలు. క్రమశిక్షణ పాటించాలి. సమయం 10 నిమిషములు.
10 నిమిషాలు అంట అన్న, ఏ రౌండ్ వేస్తాను.
మన వాళ్ళ అన్న నువ్వు ఐదు అడిగితే మన వాళ్ళ అన్న నువ్వు 1,00,000 రూపాయలు చెప్తాను. కాదు.
ఏ భాగంలో ఆరవ జతగా ఎరదేశి హరికృష్ణ యాదవ్ గారి గిత్త ఎడమవైపు, కుడివైపు పలాస రమేష్ గారు పాపినేనిపల్లి వారు. గిత్త కుడివైపు కమ్మాయినండి. చాలా చిన్న గిత్త, లెఫ్ట్ సైడ్ గిత్త, ఇంకా పళ్ళు కూడా వేయలేదు. ఏదో వారు మోజుగా తీసుకొచ్చుకున్నారు. ఓకే.
బా ఆ పేరు చాలిపోయా.
ఎరవేసి హరికృష్ణ యాదవ్ గారు రాయపాడు వారి గిత్త ఎడమవైపు, కుడివైపు పలాస రమేష్ గారు పాపినేనిపల్లి.
అది ఊగుతుంది.
ఆహా, మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40. కేక గట్టోడు గట్టోడంట. కేక
అంతకాడికి అవతల లాగాల్సిందే, అది లాగాల్సిందే.
కేక
ఇంకా అవతలది ఇది సప్ప పడిపోయింది అప్పుడే.
అది ఇది
పిల్ల కదా ఇది, చిన్నగా లేదు, చిన్నగా ఉంది. అది కూడా అంత పెద్దది.
వాళ్ళు డబ్బులు వస్తాయని అమ్ముకోవడానికి తెస్తారు. అరే మేపుతారా?
అదేందిరా అంత పెద్ద ఉంది అమ్మ, అది కదలట్లే. ఇదేంటి అమ్మ పిల్ల బాగా లాగుతుంది. ఉరి ఏందిరా అది అట్ట పోతుంది?
ఆహా కేక
ఇదే మేలన్న చిన్నది. ఆడి మన మీద కొడుతున్నారు చిన్న కొడుకు.
పలాస రమేష్ గారు.
అంతంత పైకి తీయాలంతే, భయపడతా
అబ్బో, బొడ్డ మిరపకాయ, తేజ మిరపకాయ లెఫ్ట్ సైడ్ గిత్త.
వీడు కొట్టట్లా.
ఆహా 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 కేక
దాని వయసుకి సంబంధం లేదురా.
కేక ఆహా.
పోగేసిందిలే.
ఇక ఎడమవైపు గిత్త పళ్ళు కూడా వేయలేదండి. ప్రదర్శన బాగా. ఆహా, ఎరవేసి హరికృష్ణ యాదవ్ గారు రాయపాడు వారి గిత్త ఎడమవైపు, కుడివైపు పలాస రమేష్ గారు పాపినేనిపల్లి కంబైన్స్ గా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా,
లోకలే కాదయ్యి.
రెండు వేరే వేరే కాదు.
ఈ యొక్క కార్యక్రమానికి ట్రాక్టర్ ఏర్పాటు చేశారు సెట్లం ప్రసాద్ గారు, సన్న చిన్న వీరసుబ్బయ్య గారు, పూర్వామిరిపల్లె గ్రామవాస్తవులు. ఈ యొక్క కార్యక్రమానికి ట్రాక్టర్ ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. ఆహా, కేవో కేక హా
దాని ముందు ఇది బాగానే లాగుతుంది వంగి.
కేక హా.
సైజు లేదు, సైజు ఉంటే
ఆహా, 79 అడుగులు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వచ్చింది వచ్చింది వచ్చింది.
బాబు మీరు బాబు బయటికి. 30 సెకండ్లు, 30 సెకండ్లు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. అయ్యా మీరేం దుబ్బ బయటికి ఏమది బయటికి అదే ఏమది ఒక్క చేతితో చెయ్యి 10 సెకండ్లు, ఒక్క చెయ్యి, ఒక్క చెయ్యి 5 సెకండ్లు.
అరే సాయిరామ్ ఉంటది మాత్రం ఏం లాగిందిరా, ఏం లాగిందిరా అమ్మ, దాని పరిస్థితి
లోన్ వెనక నుంచి.
అక్కడ తెలుసు ఎవరి దాకా కుత్తాడు వేసిండ్రా.
అవకాశం ఎవరు కూడా లోపలికి రావద్దండి, గమనించుకోవాలి తెలియజేస్తున్నాము.
కొట్టరు కదా దీనికి, కొట్టరు కదా
కొడతారు, ఎందుకు కొట్టరు?
లోపలికి ఎవరు కూడా రావద్దు, గమనించుకోవాలి.
మాటలు ఉంటే కొడతారు అది.
దీనికి, కొట్టర్రా.
ఇంకా దేనికి కొడతారు?
పాడి మనం వేడి కొడతారు.
ఇప్పుడు ఆగినాయి.
కోలమారి రంగారెడ్డి గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేవా కేకా! ఆహా!
పరి దాని మీదకి వేసిండు కొంచెం.
ఆహా! వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఆహా!
వీడి తెచ్చి మళ్ళీ ఒక రౌండ్ వేయాలి.
అబ్బో! ఆహా! కేవో కేకా! ఆహా!
ఎవర్రా ఈ మనిషి చేపలు కట్టడి తిరుగుతా ఉన్నాడు ఫోన్లో అంతా కనిపిస్తుంది.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 31 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
జో కొట్టి కొంచెం అటున్నట్టు ముందు కొట్టిస్తే.
ఆహా! కేవో కేకా! ఆహా! వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. హా!
10,000 సాయంత్రం అంటానా? సారంగడలో ఫోర్త్ ప్రైజ్ అంట.
ఫోర్త్ ప్రైజా? అదేంది?
వాళ్ళే స్పాన్సర్ చేస్తున్నట ఫోర్త్ ప్రైజ్ 10,000.
ఆహా.
డీజే.
అయ్యి భోజనాలు.
మీద ఏంద్రా అంటే.